Nayab.
Hi bro.
So hi bro, మీరు టైటిల్ థంబ్నైల్ చూసారనుకుంటా. ఇంకా వీడియోలోకి పోయక ముందు వచ్చేసి మన షాప్ అయితే చూసుకుని, అంటే ఈరోజు సండే కాబట్టి కొంచెం అర్జెంట్ పని ఉన్నా నేను వచ్చేసి మధ్యాహ్నం వరకు అయితే వచ్చాను. మన నాయబ్ బ్రోని కూడా పిలుచుకొని వచ్చాను. అంటే ఇంటి దగ్గర ఒక్క ఒక్కడే ఎందుకు రా, నా పాటరా మధ్యాహ్నం వరకు పని చేసుకుని వచ్చేద్దామని మన నాయబ్ బ్రో కూడా వచ్చాడు చూడండి. అంటే ఇది వచ్చేసి మన షాప్ అన్నమాట. ఏసీ మెకానిక్ మేమైతే మన నేను వచ్చేసి మన మామ దగ్గర చేసుకుంటూ ఉంటాను ఆత్మకూరులో. అనంతసాగరం నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఆత్మకూరు. నేనైతే రోజు అప్ అండ్ డౌన్ వచ్చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇంకా మాట బ్రో, మీకు కూడా ఏమైనా పని ఉంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి మన మామ నెంబరే, మన ఓనర్ నెంబరే, double nine six three zero six one double eight zero. ఇది వచ్చేసి మన మామ నెంబర్. ఇది ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంటే మేము ఏసీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, ఇంకా గ్రీజర్, ప్యూరిఫైయర్ అన్నీ వచ్చేసి ఇంటి దగ్గరకు వచ్చి మేము ముందరే రిపేర్ చేసి, మేము ముందరే రిపేర్ చేసి, మేము ముందరే ఫ్రెష్గా అయితే పెడతామన్నమాట, బిగించామన్నమాట. భయపెడుతుంటారు అంటే అంత దూరం షాప్కి పంపి.